అందరికీ నమస్కారం అండి. Durga_gents_tailor ఛానల్కి స్వాగతం. నా పేరు నారాయణ. ఈరోజు వీడియోలో మనం పెద్ద సైజు pant cutting చూద్దాము. ప్యాంట్ కొంచెం పెద్ద సైజు, నడుము 46, సీట్ 51.5, కిస్తా రౌండ్ 28 ఉంది. ఈ ప్యాంట్ కటింగ్ చేయమని ఒకరు మనల్ని అడిగారండి. మార్కింగ్ మటుకే వేసి చూపిస్తున్నాను, వివరం మటుకు కరెక్ట్గా చెప్తాను. ఇంత పెద్ద సైజు ప్యాంట్లు కట్ చేయాలంటే క్లాత్ అడ్జస్ట్మెంట్ కూడా అవసరం. అందుకని ముందు క్లాత్ని ఇలాగ టేబుల్ మీద బాటం వైపు పక్కకు జరిపి క్రాస్ వేసుకోవాలి. కొలతలు చూద్దాం. మోకాలి వరకు పొడవు 19, పూర్తి పొడవు 34, యాంకిల్ లెంత్ ప్యాంట్ అండి. బాటం 13, మోకాలు లూజ్ 20, ఒరిజినల్ కాలు 29, 31 కాలు లూజు, 46 నడుము, 51.5 సీటు, 28 కిస్తా రౌండ్. ఈ కొలతలకి కటింగ్ చేయడానికి చూద్దాము. టేబుల్ మీద క్లాత్ అలా పరిచిన తర్వాత పొడవు పెట్టే వైపు ముందు టేబుల్ అంచును కొలిసి క్లాత్ మీద మార్కులు పెట్టుకొని లైన్గా ఒక మార్క్ వేసుకోవాలి. ఈ కొలతలకి కనీసం 130 బిట్ అయినా ఈ విధంగా చేస్తేనే వస్తుంది. ఈ మార్కులో బెల్ట్ కోసం 1 ఇంచ్ టేపు వదిలేసి పొడవు కొలత పెట్టుకున్నాం. 2 అంగుళాల బాటం ఫోల్డ్కి, మోకాలి పొడవు 19. కిస్తా రౌండ్కి ఇంతకుముందు నేను చెప్పిన లెక్క ప్రకారమే ఈ ప్యాంట్కి అయితే పాయింట్ తక్కువ 10.5 కిస్తా రౌండ్ పెట్టాను. కిస్తా డౌన్ గుర్తుంచుకోండి, పాయింట్ తక్కువ 10.5. మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే ఇతను నాకు పని కట్టుకొని అడిగాడు కదా, సెట్ అవ్వాలి ప్యాంటు, కొలతలు కరెక్ట్గా చెప్పాలి, చూపించేది అటు ఇటుగా ఉన్నా కానీ. ఈ విధంగా మార్కులు వేసుకున్న తర్వాత ఇక్కడ అంచు దగ్గర ఒక మార్క్ పెట్టుకొని, ఇది బాగా పెద్ద ప్యాంటు కదా, కిస్తా రౌండ్కి 2 అంగుళాలు పెడుతున్నానండి, 2. అలాగే ఫిల్లెస్ ప్యాంటు పైన ఇంకో హాఫ్ ఇంచ్ క్రాస్ చేసుకుని ఇది కూడా టేబుల్ని కొలిచి పెట్టుకోవాలి. టేబుల్ అంచు నుంచి కొలుచుకొని ఫస్ట్ మార్క్ దగ్గర ఎంత వచ్చిందో దానికి ఇంకో హాఫ్ ఇంచ్ కలిపి పెట్టుకోవాలి. ఇది 46 50 36 వేసి కొట్టేశాను, ఏమనుకోకండి. 46 నడుము, నడుములో నాలుగో భాగం పెట్టి ఖర్చు కోసం 30 ఇంచు కలిపి ఇందాక మార్కు పెట్టాను. 31 లూజ్ అన్నాను కదా, దాన్ని సగం చేసి 15.5 వచ్చింది. హాఫ్ ఇంచు తగ్గించి 15 పెడుతున్నాను కాళ్ళు లూజు. 15లో సెంటర్ 7.5, కాళ్ళు చాలా లావుగా ఉన్నాయి ఇతనివి. ఇప్పుడు ఈ సెంటర్ మార్కులు కూడా టేబుల్ అంచు నుంచి కొలుస్తాం మనం, క్లాత్ వదిలేసి. ఇలా టేబుల్ అంచు నుంచి కొలిసిన మార్కులు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు బాటం కొలత 13 సగం 6.5, 20. మోకాళ్ళు చాలా తక్కువ తీశారు, కాళ్ళు చాలా లావు ఉన్నాయి. మరి నాకు చెప్పిన కొలత ప్రకారం చేస్తున్నాను. ఈ విధంగా మోకాళ్ళ వరకు కూడా స్కేల్ స్ట్రైట్గా కొట్టుకున్నాం.
ఈ విధంగా కట్ చేస్తే కరెక్ట్గా సెట్ అయిపోతుందండి. ఇది కాళ్ళు లావుగా ఉన్నాయి కాబట్టి షేప్ వైపు తిప్పకుండా ఇక్కడి నుంచి కూడా స్ట్రైట్ లైన్ వేస్తున్నాను కాలుకి. ఇదేంటి అనుకోవద్దు, కాళ్ళు పట్టేస్తాయేమో నేను అనుమానంగా ఉంది. ఇక్కడ మనకు వంకరగా అనిపిస్తుంది కదా, కొంచెం స్కేల్ తిప్పి కొద్దిగా లైట్గా షేప్ చేసుకుంటే సరిపోతుంది. వంకర అనిపించిన దగ్గర మోకాళ్ళ లూజుకి పైన ఒరిజినల్ కాలుకి సంబంధం లేదు. ఇది సెంటర్ మార్కు, దీనివల్ల పెద్ద ఉపయోగం లేదు కానీ వేస్తాము. ఇక్కడ ఈ మార్క్ నుంచి మటుకి షేపు కింద స్కేల్ కలవాలి, కలిస్తేనే పైకి మనకు కరెక్ట్గా వస్తుంది. ముందు అది కొట్టేయండి. కొంచెం ఫ్రంట్ లోపలికి కొట్టాను లైట్గా, అయినా ఫ్రంట్ ఎక్స్ట్రా వచ్చింది, కావాలనే ఉంచాను. ఫ్రంట్ 1 ఇంచ్ ఎక్స్ట్రా వచ్చిందండి, తయారు 12.5 వస్తుంది. ఈ లూజు కిస్తా అన్నీ కవర్ అవ్వాలంటే ఫ్రంట్ పెంచితేనే కరెక్ట్ అవుతుంది ఇంత పెద్ద ప్యాంట్లకి. మామూలుగా అయితే 11.5 రావాలి కదా, 12.5 వచ్చింది, అది కూడా గమనించండి. ఇది కిస్తా చాలా ఎక్కువ ఉంది అంటే ప్యాంట్ కూడా పైకే కడుతున్నారని ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే ఫ్రంట్ క్రాస్ చేశాను. మనం నడుము కొలత ముందు పెట్టుకున్న మార్క్ దగ్గర నుంచి పాకెట్ ఓపెన్కి 2 అంగుళాలు పెడుతున్నాను. పాకెట్ డౌన్ 7.5, పెద్ద సైజ్ ప్యాంట్ కదా. పైన 1 6.5 పాకెట్ ఓపెన్ వస్తుంది. ఇది క్రాస్ పాకెట్ మార్కు. కిస్తా రౌండ్ చేసుకుందాం. ఇది నేను కట్ చేయట్లేదండి, నా దగ్గర అయితే ప్యాంట్ లేదు, చూపించమన్నారని వేసాను. ఇప్పుడు బ్యాక్ కట్ చేద్దాం. బ్యాక్ మీద పరుచుకున్న తర్వాత ఈ విధంగా లైన్గా మార్కులు వేసుకుంటాం అన్ని ప్యాంట్లానే. బాటం దగ్గర 1 ఇంచ్, మోకాళ్ళ దగ్గర 1.5, ఇక్కడ 2.5. 2.5 సరిపోతుంది. ఒకసారి అనుమానం తీర్చుకోవడానికి మళ్ళీ కన్ఫర్మ్ చేసుకోవచ్చు సరిపోయిందా లేదనేది. ముందే చెప్పినట్టుగా కాళ్ళు లావుగా ఉన్నాయి కదా, ఇక్కడ షేప్ కూడా తేల్చేస్తే కొట్టండి బాగా. కింద సరిపోకపోయినా పర్వాలేదు, లైన్కి స్కేలు. ఈ బ్యాక్ పెంచేది ముందు మనం ఫ్రంట్ పెంచినప్పుడు ఎలా గీత గీసామో ఆ మాత్రం పెంచుకుంటే మనకి సైడ్ జాయింట్ వేసినప్పుడు కరెక్ట్గా వస్తుంది. ఇది లూజ్ కరెక్ట్గా వచ్చిందా లేదా అని కన్ఫర్మ్ చేస్తున్నాను. 31 కరెక్ట్గా వచ్చేసింది. ఇదేంటంటే ఫస్ట్ గీసాం కదా, బ్యాక్ మీద ఆ మార్క్ ఉండదు కదా, దానికోసం అంటే దీనికంటే ఫ్రంట్ మీద ఉండిపోయింది. ఈ ఫ్రంట్ని ఖర్చులు వదిలేసి ఎంత తయారు వస్తుందో కొలుచుకోండి. దీనికి 12.5 వచ్చిందని ముందే చెప్పాను కదా, అక్కడ టేప్ పట్టుకొని బ్యాక్ కూడా ఖర్చు వదిలేసి 46 నడుము కదా, 23కి ఆ మార్కులో పెట్టి ఒక మార్క్ పెడదాం. డాట్ కోసం 1 ఇంచ్ కలుపుతున్నాను, సీట్ ఎక్కువే కదా, డాట్ 1 ఇంచ్ అంటే హాఫ్ ఇంచ్ లాభం పడితే 1 ఇంచ్ అవుతుంది. ఇప్పుడు సీటు కొలత, ఇది కూడా ఫ్రంట్కి అటు ఇటు ఖర్చు తీసేసి మధ్యలో ఎంత వచ్చిందో కొలవండి. ఇప్పుడు మనకి సీట్లో సగం ఎంత, 20, 26కి 25 తక్కువ, 26.25 పెట్టి ఈ చివరన మార్క్ పెట్టండి. ఒక హాఫ్ ఇంచ్ లూజ్ కోసం కలుపుతున్నాము. ఈ నడుము దగ్గర మార్కు, సీటు దగ్గర మార్కు కలిపి డ్రా చేసేద్దాం. సీట్ రౌండ్ కుట్టు ఇక్కడ పడుతుంది. ఖర్చు మళ్ళీ ఎక్స్ట్రా పెట్టుకొని కట్ చేసుకుంటాము. ఈ మార్కు కూడా కింద షేప్ బాగా తిరిగింది కదా, దానికి అనుకూలంగా క్రాస్గా తీసుకోవాలి. రౌండ్ చేసుకొని ఇప్పుడు కిస్తా కొలత సరిపెట్టుకుందాం. ముందుగా ఫ్రంట్ రౌండ్ కొలుచుకుందాం. 3 అంగుళాలు బ్యాండ్లు కొలత ఎక్స్ట్రా కలుపుతాం. ఇలా ఫ్రంట్ కొలిస్తే 13.5 వచ్చింది. ఈ 13.5ని బ్యాక్ మార్క్ దగ్గర పెట్టి ఆ గీతలోనే కొలుచుకుంటూ వెళ్తాం. ఒరిజినల్ 28, ఖర్చు కోసం 1 ఇంచి, అంటే కిస్తా రౌండ్లో ఖర్చు కోసం 29 సరిపోయింది అక్కడికి. అంటే ఫ్రంట్ కంటే బ్యాక్ 3 పెరిగింది. ఇంత పెద్ద ప్యాంట్లకి 3 అంగుళాలు పెరగవచ్చు, అలా పెరిగితేనే వాళ్ళకి కుదురుతుంది. ఇది గీత ఏంటంటే మనం ఎక్కడ కటింగ్ చేయాలనే దాని గురించి చేస్తున్నాను, కటింగ్ చేయట్లేదు కదా అని. పైన 1.5, కింద ఖర్చు పట్టేయకుండా చూసుకొని ఈ విధంగా కట్ చేసుకుంటే ఈ ప్యాంట్ కటింగ్ పూర్తవుతుంది. ఇది బ్యాక్ పాకెట్ మార్కింగ్ అండి. పైనుంచి 3.5, సైడ్ నుంచి 2.5, ఎందుకంటే బాగా పెద్ద ప్యాంట్ కదా. బ్యాక్ పాకెట్ 5.5. ఇది సెంటర్ డాట్ కోసం. ఈ విధంగా చేసుకుంటే ఈ ప్యాంట్ కరెక్ట్గా సెట్ అవుతుందండి. ఈ ప్యాంటు నన్ను అడిగిన అతనికి రిక్వెస్ట్, కుట్టిన తర్వాత ఎలా ఉందో కూడా తెలియజేయమని కోరుతున్నాను. ఈ విధంగా కట్ చేయండి. ఉంటానండి మరి.